महाराज के गणेश महाराज के गणपति बप्पा फोर्स के।
ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
వచనం మే వరవరవదనాయ స్వాహ. శ్రీ మహాగణాధిపతి భగవాన్ దేవతభ్యో శ్రీ మహాకాంతాయ కళ్యాణ నిధే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం లోకానాం వెంకటేశాయ మంగళం కౌసలేంద్ర మహాత్మా చక్రవర్తి శ్రీ రామచంద్రాయ మంగళం. అఘోరే భగఘోరే ఘోర ఘోరేభ్య సర్వే.
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఇది అన్నమాట బయట డెకరేషన్. అండ్ లోపల ఇంకా చాలా పని ఉంది, ఇంకా చాలా టైం పడుతుంది అనుకోండి డెకరేషన్ మొత్తం అయిపోవడానికి. అండ్ దాని తర్వాత వినాయక చవితి ముందు రోజు అయితే ఇంకా వినాయకుడిని అయితే తీసుకున్నాము. సో ఇది అయితే ఎంట్రీ వీడియో. సో ఇక్కడే అందరికి భయం మొదలైంది, ఎందుకంటే ఈ కమాన్ దాటి వినాయకుడిని తీసుకెళ్ళాలి. ఆ హైట్ చూస్తుంటే అస్సలు పోదు అని అనిపించింది. అండ్ ఏమైనా బ్రేక్ అవుతుందేమో అని అనుకున్నాము. అండ్ వీళ్ళైతే చాలా కష్టపడ్డారు వినాయకుడిని తీసుకెళ్ళడానికి. అండ్ ఫైనల్గా అయితే తీసుకొచ్చేసారు. అసలు ఏం జరగలేదు, ఏం డ్యామేజ్ కూడా కాలేదు. అండ్ ఇప్పుడైతే వినాయకుడిని మండపంలో పెడుతున్నారు.
ఇది వినాయక చవితి రోజు. ఫస్ట్ మేమైతే ఇంట్లో ఒక చిన్న వినాయకుడిని పెట్టి ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నాము. ఇంకా మా గల్లికా గణేష్ పూజ అయితే లేట్ అయ్యేటట్టుంది, ఎందుకంటే ఇంకా లోపలంతా డెకరేషన్ కాలేదంట. అందుకనే ఇంట్లో అయితే ఫస్ట్ అయితే నేను పూజ చేసేస్తున్నా. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈరోజు వినాయక చవితి స్పెషల్గా మా ఇంట్లో ఇన్ని ఐటమ్స్ అయితే చేశారు. ఏంటంటే ఫస్ట్ వచ్చేసి ఉండ్రాల పాయసం, నెక్స్ట్ పులిహోర, నెక్స్ట్ ఏంటంటే మామిడికాయ చట్నీ అండ్ మామిడికాయ పప్పు అండ్ రైస్, నార్మల్ రైస్. ఇవి అన్నమాట మా ఇంట్లో స్పెషల్ ఈరోజు. ఇంకా ఫెస్టివల్ అంటే స్పెషల్ ఐటమ్స్ ఉండాల్సిందే. అండ్ ఈ అరిటాకుల్లో తింటుంటే చాలా ట్రెడిషనల్గా అండ్ మంచిగా అనిపిస్తుంది. అండ్ మీ ఇంట్లో ఏమేమి స్పెషల్ ఐటమ్స్ చేశారో అనేది నాకు కమెంట్లో చెప్పండి. మా గల్లీగా గణేష్ డెకరేషన్ అవ్వడానికి నైట్ అయ్యింది. సో ఫస్ట్ డే పూజ అయితే మా మమ్మీ డాడీ చేపిస్తున్నారు. సో ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్ళిపోతున్నాము పూజ కోసం. అండ్ మళ్ళీ మా మమ్మీ అయితే ప్రసాదాలు ప్రిపేర్ చేసింది పూజ కోసం. ఇప్పుడు పూజకైతే మా మమ్మీ అయితే పులిహోర ఇంకా బెల్లన్నం అయితే ప్రిపేర్ చేసింది. సో ఇప్పుడైతే పూజకి వెళ్ళిపోదాము. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇంకా టైం పడుతుందంట, అంటే పూజ స్టార్ట్ చేయడానికి. ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ అయితే అవుతున్నాయి. అండ్ ఈసారి అయితే చాలా పెద్ద స్టేజ్ వేశారు. వినాయకుడు కూడా చాలా క్యూట్ ఉండు కదా. ఇంకా పూజ స్టార్ట్ అవ్వడానికి అయితే చాలా టైం పడుతుందంట. అండ్ లడ్డు చూడండి ఎంత పెద్దగా ఉందో. లాస్ట్ ఇయర్ ఏమో మా తాత తీసుకుండు లడ్డు, సో ఈసారి ఎవరు తీసుకుంటారో లడ్డు మరి. సో ఇప్పుడైతే పూజ స్టార్ట్ అయిపోయింది.
కపీంద్రస్య మహాత్మన సౌగఫలే పడి నిత్యం యాత్రాగలి విష్ణుదాం దశం మృత్యుభయం నాసి సర్వత్ర విజయం శ్రీ హనుమాన్ దేవతభ్యో శ్రీ మహాగణాధిపతిభ్యో నమః. ధ్రువం దే రాజా తత్ర దేవతరంజనం. ఓం కేశవాయ స్వ నారాయణ స్వ మాధవాయ స్వ ఓం గోవిందాయ నమః. ఓం కేశవాయ స్వ ఓం ధ్రువం దే ఓం సహస్రశీర్ష ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతి ధ్రువం దే శాంతి రాష్ట్రం ధార్తయావం ధ్రువం బ్రహ్మ నామధేయస్య కుమారస్య శ్యామ నామధేయస్య శ్రీ శిరీష నామధేయస్య కుమారస్య మేఘరాజ్ నామధేయస్య శరణ్య నామధేయస్య మిథున నామధేయస్య సహ కుటుంబస్య సాయి వెంకట సాయి వెంకట నామధేయస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గుం గణపతే నమః. సర్వజనం మే వరవరవదనాయ స్వాహ. శ్రీ మహాగణాధిపతి భగవాన్ దేవతాభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి భగవాన్ దేవతాభ్యో నమః. శుద్ధోక స్నానానంతరం సమర్పయామి. కాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ లోకానాం వెంకటేశాయ మంగళం కౌసలేంద్ర మహాత్మా చక్రవర్తి రామచంద్రాయ మంగళం. అఘోరేభ్య ఘోరేభ్య ఘోర ఘోరేభ్య సర్వేభ్య సర్వేభ్య నమస్తే అస్తు భగవాన్ రుద్రాయ మహాదేవాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదా శివాయ నమో నమః. గణనా
వినాయకుడి దగ్గర పూజ అయిపోగానే మేమైతే అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము, ఎందుకంటే ఇక్కడ కూడా పూజ చేయడానికి.
गणेश महाराज के, गणेश महाराज के, गणपति बप्पा फोर्स के।
సో ఇది అన్నమాట డే వన్ పూజ. అండ్ నిమజ్జనం వ్లాగ్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో అనేది కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.